Breaking news, Visakha drugs containers వెనుక పొలిటికల్ లింకులు బయటపడుతున్నాయి. ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి కంపెనీతో రాజకీయ సంబంధాలు. Sandhya aqua exports private limited కంపెనీతో రెండు కీలక పార్టీలకు చెందిన నేతలకు సంబంధాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. drugs లింక్తో తూర్పు గోదావరి జిల్లాలో సిబిఐ తనిఖీలు చేస్తోంది. కాకినాడ, యు కొత్తపల్లి, మూలపేటలో హ్యాచరీస్లో అక్కడ ఉన్న కంపెనీల్లోనూ సోదాలు చేస్తోంది. ఏడుగురు అధికారుల బృందం ఈ తనిఖీలను చేస్తోంది. జనవరి పద్నాలుగున బ్రెజిల్ నుంచి బయలుదేరిన కంటైనర్లు డ్రైడ్ ఈస్ట్ ఆర్డర్ చేసింది సంధ్యా మెరైన్ ఆక్వా కంపెనీ. డ్రైడ్ ఈస్ట్ను ఆర్డర్ చేయడంతో జనవరి పద్నాలుగున బ్రెజిల్ నుంచి కంటైనర్ షిప్ బయలుదేరింది. ఐసీసీబీ కంపెనీ ద్వారా ఎగుమతైన డ్రైడ్ ఈస్ట్ ఈ కంపెనీకి చేరాల్సి ఉంది. షెడ్యూల్ కన్నా ఆలస్యంగా విశాఖ టెర్మినల్కి ఈ షిప్ చేరుకుంది. మార్చి పద్దెనిమిదిన అనుమానిత drugs కంటైనర్ను స్వాధీనం చేసుకుంది సిబిఐ. పదహారవ తారీఖున ఈమెయిల్స్ ద్వారా ఇంటర్పోల్ సమాచారాన్ని అందుకుని సిబిఐ ఈ దాడులు నిర్వహించింది. ఈ కంపెనీతో రెండు రాజకీయ పార్టీల ప్రతినిధులకు సంబంధాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా తనిఖీలు ముమ్మరం చేసింది సిబిఐ. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రకాష్తో మాట్లాడదాం. ప్రకాష్, ఏంటి ఈ కంపెనీతో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి? ఏ ఏ రాజకీయ పార్టీలకు, ఏ ఏ రాజకీయ పార్టీల ప్రతినిధులకు సంబంధాలు ఉన్నాయి? ఇప్పుడు సిబిఐ ఈ drugs విషయంలో ఎంత దూకుడుగా వెళ్తోంది?
ఎస్ రోహిత్, ఏదైతే ఈ విశాఖలో పట్టుబడినటువంటి ఇరవై ఐదు వేల కేజీల ఈ యొక్క drugs అనుమానితంగా ఉన్నటువంటి ఈ యొక్క గంజా హెరాయిన్ కావచ్చు, ఎండు కూడా ఆ ఈ యొక్క మారక ద్రవ్యాలు అయితే సంచలనంగా మారాయని చెప్పాలి. ఈ యొక్క ఆ వెంటనే ఆ యొక్క విశాఖలో పట్టుకున్నటువంటి ఈ యొక్క drugs container సంబంధించినటువంటి ఇప్పటికే అధికారులు, సిబిఐ అధికారులు కూడా సోదాలు నిర్వహించారు. ఆపరేషన్ గరుడ సందర్భించి మొత్తం ఆపరేషన్ కూడా సక్సెస్ అయినట్టుగా వాళ్ళందరూ కూడా నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే ఈ యొక్క కంపెనీకి సంబంధించి సంధ్య ఆక్వా ఏదైతే ఉందో ఆ ఎక్కడెక్కడ దాని కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీల వద్ద అయితే ముమ్మరంగా తనిఖీలు అయితే ఆ రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా ఆ తనిఖీలు అయితే ప్రారంభమయ్యని చెప్పాలి. ఈ యొక్క కంపెనీలో ప్రధానంగా మనం చూసుకుంటే విశాఖలో పట్టుబడిన మరి కొన్ని గంటల్లో కొన్ని గంటల్లోనే ఈ తూర్పుగోదావరి జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడిందని చెప్పాలి. ఈ యొక్క drugs మూలాలు ఈ యు కొత్తపల్లి మండలం మూలపేటలో ఉన్నటువంటి ఆక్వా సంధ్య ఆక్వా ఏదైతే ఉందో ఆక్వాలో అయితే రాత్రి నుంచి కూడా ఏడు బృందాలు, సిబిఐ బృందాలు కూడా ఇక్కడే మొత్తం అన్ని కూడా తనిఖీలు నిర్వహించాయి. ఒక్కొక్కటిగా ఇక్కడ ఉన్నటువంటి కూలీలను కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అలాగే ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు మొత్తం అందరిని కూడా వాళ్ళందరూ కూడా క్వశ్చన్ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం వారాలుగా అయితే ఇక్కడ అంతా ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇది కొన్నాళ్ళ నుంచి కూడా ఏ విధంగా జరుగుతుంది, ఇరవై ఐదు వేల కేజీల ఈ యొక్క హెరాయిన్ ఉన్నటువంటి అందులో మొత్తం అన్ని కూడా అవశేషాలు ఉన్నట్టుగా, drugs అవశేషాలు ఉన్నట్టుగా గుర్తించిన నేపథ్యంలో ప్రధానంగా అక్కడ నిన్న రాత్రి నుంచి ఒక కంటైనర్ మనం ప్రధానంగా తెలిసిందే, జనవరి పద్నాలుగు బయలుదేరినటువంటి బ్రెజిల్లో బయలుదేరిన ఈ కంటైనర్ విశాఖ అయితే పద్దెనిమిది పదహారవ తేదీన అయితే చేరుకున్న అప్పటి నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ అయితే ప్రారంభించారు. పట్టుకుని ఆ దాన్ని అయితే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేస్తున్న పరిస్థితి నేపథ్యంలో దీనికి అక్కడ ఆ సిబిఐ అధికారులు కూడా కొన్ని రాజకీయ ఒత్తిళ్లు కూడా వచ్చాయని ఒక ప్రధాన ఆరోపణలు కూడా వస్తున్నాయి. అక్కడ ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా ఉండేందుకు కొంతమంది అధికార పార్టీ నాయకులు సపోర్ట్ చేశారు, మరికొందరు ఏంటంటే కేంద్రం సంబంధించిన పార్టీ సంబంధించిన నాయకులు కూడా లో ఉన్నారంటూ రకరకాల కోణాలు అయితే విభిన్న కోణాలు అయితే వినిపిస్తున్న పరిస్థితి. అంటే అక్కడ ఎటువంటి పరీక్షలు కూడా చేయకుండా ఉన్నటువంటి శాంపిల్స్ తీసే విధానంలో కావచ్చు అన్ని కూడా ఆటంకాలు క్రియేట్ చేసి పొలిటికల్ ఒత్తిళ్లు ఉన్నాయంటూ అంటున్నారు. ఇప్పుడంతా కూడా ఎన్నికలకు కూడా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా రాజకీయ పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడంతోనే ఈ అందరూ కూడా బయటపడ్డాయంటూ, లేకపోతే ఇటువంటి తరహా మోసాలు ఎప్పటి నుంచో జరుగుతున్నట్టుగా అందరూ కూడా చెప్పుకుంటున్న పరిస్థితి మరో పక్కన కనపడుతుంటే ఈ రాజకీయ కోణంలో ఒక ప్రధానమైన పార్టీకి సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించిన
అంటే ఇప్పుడు కాకినాడలో ఎక్కడెక్కడ తనిఖీలు జరుగుతున్నాయి? కాకినాడలో కొన్ని హ్యాచరీస్లో తనిఖీలు జరుగుతున్నాయని తెలుస్తుంది. సో కాకినాడలో ఎక్కడెక్కడ తనిఖీలు జరుగుతున్నాయి? ఆ హ్యాచరీస్ ఎవరివి?
మనం మనం చూసుకుంటే కాకినాడ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి యు కొత్తపల్లి మండలం మూలపేటలో ఉన్నటువంటి సంధ్య మనం చూడొచ్చు. ఇదే ఇదే ఆ పరిశ్రమ సంధ్య ఆక్వా పరిశ్రమ. ఇక్కడే గత రాత్రి రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా మొత్తం ఈ యూనిట్ లోనే చేస్తున్నారు. అంటే ఈ సంధ్య సంబంధించిన ఆక్వా సంబంధించినటువంటి మొత్తం ఈ ఆక్వా చైర్మన్ ఎవరైతే ఉన్నారో అలాగే కోనం వీరభద్రరావు అనే ఆ వ్యక్తిని అయితే మొత్తం అన్ని విధాలుగా కూడా ఆయనే మొత్తం దీనికి సంబంధించినటువంటి హెడ్, దానికి సంబంధించిన ఆయన కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి మరో పక్కనైతే కనపడుతుందని చెప్పవచ్చు. ఈ విశాఖ పోర్టులో పట్టుకున్న drugs కంటైనర్లో దాని ఈ అడ్రస్ మీద మొత్తం రావడం గత గత నెల పదహారవ తేదీన అయితే ఈ అడ్రస్ లోనే ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. కానీ యాజమాన్యం అంతా ఒకటే చెప్తున్నారు, మేము డ్రై ఈస్ట్ సంబంధించినటువంటి ఆక్వా పరిశ్రమ అంటే రొయ్యలకు సంబంధించిన ఫీడ్ మేత ఏదైతే ఉందో అది ప్రధానంగా ఆ మేతకు సంబంధించి మాత్రమే మేము అందులో దానికి మేము ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారంగానే మేము అంతా కూడా అక్కడ దిగుమతి చేసుకునేందుకు మొత్తం అన్ని విధాలుగా కూడా మేము ఆర్డర్ ఇచ్చాము. డిసెంబర్లో అయితే దీన్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. జనవరి పద్నాలుగో తారీఖున అయితే ఈ కంటైనర్ అయితే బయలుదేరి బయలుదేరి విశాఖకి అయితే పదహారవ తేదీన అయితే వచ్చిన పరిస్థితి ఉంది. కానీ అందులో ఈ ఈ విధమైన drugs ఏ విధంగా వచ్చాయనేది మాకు తెలియదు. ఈ యొక్క drugs అంటే మనకు ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ రైలు ఫీడ్ ఫీడ్ మేత ఏదైతుందో ఈ ఫ్యా ఈ ఫీడ్ అంతా ఫీడ్ అంతా ఇక్కడ మన లోకల్గా మన భారతదేశంలో దేశంలో చూసుకుంటే రెండు రెండు వందల రూపాయల వరకు ఉండేటువంటి ఫీడ్ కేవలం ఆ బ్రెజిల్లో కేవలం వాళ్ళకైతే చాలా తక్కువకి అంటే ఏడు రూపాయలకే వస్తుందనే ఒక దానితోనే మేమంతా కూడా ఈ రైలుకు సంబంధించిన ఫీడ్ ఆక్వా ఫీడ్ అయితే మేము అంతా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే ఇక్కడ మేము దిగుమతి చేసుకోవడం జరిగినట్టు మరో పక్కన ఈ కంపెనీ యాజమాన్యం అయితే చెప్తుంది. దీంతో మాకు ఎటువంటి సంబంధం లేదు, పూర్తిగా విచారణ కూడా మేమైతే సహకరిస్తామని మరో పక్కన చెప్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చేటువంటి సిబిఐ బృందం అయితే ఆధ్వర్యంలో ఈ కంటైనర్ అయితే పూర్తిగా అబ్జర్వ్ చేస్తూ అదే ఆపరేషన్ గరుడ మనం ఒక సినిమా చూసినటువంటి ఆ తరహాలోనే ఈ యొక్క ఆపరేషన్ గరుడని అయితే పూర్తి చేశారు. ఈ నెల పదహారున అయితే మేలు అంటే ఇంటర్పోల్ ఇచ్చినటువంటి సమాచారం మేరతోనే ఈ యొక్క ప్రాంతానికి అయితే ఇక్కడ చేరుకుని మొత్తం అంతా కూడా అబ్జర్వేషన్ చేశారు. అంటే బ్రెజిల్లో బయలుదేరినటువంటి కంటైనర్ అయితే అక్కడి నుంచి కూడా దానిపై అబ్జర్వేషన్ ఉంది. ఆ అబ్జర్వేషన్ ఉండడంతో ఈ రొయ్యల మేతకు సంబంధించినటువంటి ఆ ఈస్ట్ దిగుమతి చేసుకున్నటువంటి ఫీడ్ సంధ్యా ఆక్వాలోనే వీళ్ళైతే దీనికైతే ఆర్డర్ ఇచ్చిన పరిస్థితి. ఇండియాలో ఈ ఫీడ్ మనం ప్రధానంగా చూసుకుంటే కేజీ రెండు వందల రూపాయలుగా వస్తుంది, కానీ బ్రెజిల్లో డెబ్బై రూపాయలకు వస్తుందంటూ బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామంటూ ఇది మా ఇది మొదటి ఆర్డర్గా అయితే కంపెనీ యాజమాన్యం అయితే చెప్తుంది. మా కంపెనీకి మనకి ఇదే మొదటిసారిగా పెట్టామని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు.
right
కానీ ఈ మరికొంత మరికొంత సేపట్లో మరి ఈ యొక్క సిబిఐ బృందం ఇక్కడికి కాకినాడ ఈ కొత్తపల్లి మండలం ఉన్నటువంటి ఈ మూలపేటకైతే మరికొద్దిసేపట్లో మరొక బృందం వస్తుంది.
right
పదకొండున్నర ప్రాంతానికైతే బృందం చేరుకుని పూర్తిగా ఈ యొక్క ప్రాంతం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ ఉన్నటువంటి సిబ్బందిని మరింత పూర్తిగా లోతుగా దర్యాప్తు చేసేందుకు కూడా మరికొద్దిసేపట్లో ఇక్కడ రాబో మరొక బృందం రాబోతుందని చెప్పేసి మనకు వచ్చినటువంటి సమాచారంగా చెప్పొచ్చు Rohit.
right Prakash, Visakha drugs containers వెనుక పొలిటికల్ లింక్స్ బయటపడుతున్నాయి, ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి ఈ కంపెనీతో ఉన్న రాజకీయ సంబంధాలు. Sandhya Aqua Exports Private Limited కంపెనీతో రెండు కీలక పార్టీలకు చెందిన నేతలకు లింకులున్నాయని అనుమానిస్తున్నారు. ఆధారాలు బయటకు వస్తున్నాయి. drugs లింకులతో తూర్పుగోదావరి జిల్లాలో సిబిఐ తనిఖీలు చేస్తోంది. కాకినాడ యు కొత్తపల్లి, మూలపేటల్లో అక్కడ ఉన్న హ్యాచరీస్లో సోదాలు చేస్తున్నారు. ఏడుగురు అధికారుల బృందంతో తనిఖీ చేస్తోంది సిబిఐ. జనవరి పద్నాలుగున బ్రెజిల్ నుంచి బయలుదేరింది కంటైనర్. సో ఇప్పుడు ఆ కంటైనర్లో drugs ఆనవాళ్లు దొరకడంతో సిబిఐ మరిన్ని ప్రదేశాల్లో తనిఖీలు చేస్తోంది.